Hello friends, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే గోల్డ్ లోన్ తీసుకునే వాళ్ళ కోసం అయితే ఒక మంచి అప్డేట్ అయితే తీసుకొచ్చానండి. సో ఇంతకీ అప్డేట్ ఏంటి అనేది నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో that ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. ఇంకా డిలే చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇప్పట్లో చూసుకున్నట్లయితే గోల్డ్ రేట్ అయితే డే బై డే చాలా వరకు పెరుగుకుంటూ పోతుంది. అండ్ అలాగే మనకి గోల్డ్కి డిమాండ్ కూడా చాలా పెరిగిందండి. సో ఒక గోల్డ్ ఉంటే ఏంటంటే ఒక ఫినాన్షియల్ భరోసా ఉన్నట్టు చాలామంది అయితే మనము అలా అనుకుంటూ ఉంటాం కదా. సో ఇప్పుడు ఏంటంటే గోల్డ్ లోన్ తీసుకునే వాళ్ళకైతే ఒక మంచి అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో అది కూడా మనకి RBI అయితే కొన్ని బ్యాంక్స్కి ఈ గోల్డ్ లోన్ గురించి అయితే అప్డేట్ అయితే చేయడం జరిగింది. అది చూసుకున్నట్లయితే మనకి మెయిన్గా ఏంటంటే 20,000కి మించి ఎవరికి కూడా గోల్డ్ పైన మనకి నగదు ఏమైతే ఉంటుందో 20,000కి మించి అయితే చేయకూడదని RBI అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. కాకపోతే ఈ కండిషన్ వచ్చేసి మనకైతే నార్మల్ బ్యాంక్స్కి కాకుండా మనకి ఎన్బిఎఫ్సిస్ ఏదైతే ఉంటాయో సో వాటికైతే ఇప్పుడు అప్లై చేయడం అయితే జరుగుతుందండి. సో కంపల్సరీగా ఈ రూల్స్ అయితే పాటించాల్సి వస్తుంది. సో మనం గోల్డ్ లోన్ కానీ తీసుకున్నట్లయితే ఎన్బిఎఫ్సిస్లో మనకి 20,000 వరకే నగదు అయితే ఇస్తారండి. సో 20,000 కంటే అబోవ్ మనకు ఏదైతే అమౌంట్ ఉంటుందో అదైతే మనకు బ్యాంక్ అకౌంట్లోకి అయితే వేయడం జరుగుతుంది. సో నగదు రూపంలో అయితే మనకి ఓన్లీ 20,000 వరకు అయితే ఇస్తారు. సో ఇదొక అప్డేట్ అండి. అండ్ అదే కాకుండా మనకు రీసెంట్గా చూసుకున్నట్లయితే మనకి ప్రముఖ గోల్డ్ కంపెనీ ఏదైతే ఉందో ఐఐఎఫ్ఎల్ ఫినాన్స్ అయితే ఉంది కదా అండి. సో దానికి కూడా ఇప్పుడు మార్చిలో ఏంటంటే RBI ఒక ఆదేశం అయితే జారీ చేసింది. అదే ఏంటి అనేది చూసుకున్నట్లయితే ఇప్పుడు ఐఐఎఫ్ఎల్ ఫినాన్స్లో మనకి గోల్డ్ లోన్ తీసుకునే వాళ్ళకైతే ఇప్పుడు కంప్లీట్గా నిషేధించడం అయితే జరిగిందండి. ఎందుకంటే సో ఈ ఐఐఎఫ్ఎల్ ఫినాన్స్ ఏంటంటే మనకు RBIకి వ్యతిరేకంగా కొన్ని అయితే వాళ్ళు చేయడం అయితే జరిగింది. సో that ఈ డెసిషన్ అయితే వాళ్ళు పాస్ చేయడం జరిగింది. సో ఇప్పుడు ఏంటంటే కొత్త గోల్డ్ లోన్స్ అయితే మనకు ఐఐఎఫ్ఎల్ ఫినాన్స్లో అయితే మనకైతే ఇవ్వరండి. సో ఎన్బిఎఫ్సిస్లో కూడా ప్రతి ఒక్క ఎన్బిఎఫ్సికి అయితే మనకు RBI కూడా మనకి రూల్స్ అయితే పెట్టడం జరిగింది. కంపల్సరీగా 20,000 వరకే నగదు అయితే ఇవ్వాలి. ఆఫ్టర్ that అయితే మన బ్యాంక్ అకౌంట్లో అయితే వేయాల్సి వస్తుందని రూల్ అయితే పాస్ చేయడం జరిగింది. సో కంపల్సరీగా ఈ రూల్స్ అన్నీ మనకు ఎన్బిఎఫ్సిస్ అయితే గోల్డ్ లోన్ విషయంలో మనకి వాళ్ళు పాటించాల్సి వస్తుంది. లేకపోతే దానికి రిలేటెడ్గా కఠినంగా అయితే చర్యలు తీసుకోవడం అయితే జరుగుతుంది. So this is a important update about gold loans అండి. సో ఎవరైతే గోల్డ్ లోన్ తీసుకోవాలనుకుంటున్నారో సో ఒకటికి రెండు సార్లు అయితే మీరు బ్యాంక్స్ అయితే ఒకసారి కనుక్కొని దాన్ని బట్టి అయితే మీరు గోల్డ్ లోన్ అయితే తీసుకోండి. సో మీకైతే ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఇన్ కేస్ కానీ ఎన్బిఎఫ్సిస్లో మీరు గోల్డ్ లోన్ తీసుకున్నట్టయితే మీకు 20,000 వరకు అయితే అమౌంట్ ఇవ్వడం జరుగుతుంది. రిమైనింగ్ అయితే మన బ్యాంక్ అకౌంట్లోనే వేయడం జరుగుతుంది. సో మీరైతే బ్యాంక్ అకౌంట్కి రిలేటెడ్ అన్ని డీటెయిల్స్ ప్రాపర్గా ఉంటే కానివ్వండి మీరు ఎన్బిఎఫ్సిస్లో తీసుకోండి. లేకపోతే నార్మల్గా మనం పబ్లిక్ సెక్టార్ బ్యాంక్ అయినా ప్రైవేట్ బ్యాంక్స్ అయినా మీరు కన్సిడర్ చేస్తే చాలా చాలా better. So this is a important update అండి. So hope you understand. And అలాగే bye, thank you for watching. Next వీడియోలో మరో మంచి కంటెంట్తో కలుస్తాను. అండ్ వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి అయితే ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది. So thank you once again and next వీడియోలో కలుద్దాం. బబ్బాయ్ అండి.
Please do like and subscribe to my channel. Bye. Thank you once again. Good night.